Hello everyone, welcome back to my channel middle class ammayi. ఏంది సడన్గా వచ్చి కూర్చున్నదేమో అనుకుంటున్నారేమో. సో ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే వరంగల్ అయితే వెళ్తున్నాం. ఎందుకంటే మా ఆడబిడ్డ వాళ్ళ గృహప్రవేశం ఉంది. సో అందుకే ముందు రోజు వెళ్తున్నాము, ముందు టూ డేస్ ముందు అట్లా వెళ్తున్నాము. సో దానికోసమే బ్యాగ్ అయితే సర్దుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇంకా నేను వరంగల్ వెళ్ళాక టూ మంత్స్ అవుతుంది, ఆల్మోస్ట్ టూ మంత్స్ అవుతుంది మా మమ్మీ వాళ్ళని చూడక కూడా టూ మంత్స్ అవుతుంది. సో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా, అంటే ప్రతి మంత్ ఏదో ఒక అకేషన్ ఉండేది, వెళ్ళే వాళ్ళము. ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఈ టూ మంత్స్ వెళ్ళకుండా ఉండడం అండ్ మమ్మీ వాళ్ళని చూడకుండా ఉండడం ఇదే ఫస్ట్ టైం. సో ఇంకా మా హస్బెండ్ వచ్చేలోపు మేమైతే అన్ని సర్ది పెట్టుకుని ఉంటే ఈవినింగ్ అయితే బయలుదేరడమే ఇక. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్ పెట్టాలి points one two three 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 points. So ఇంకా shirts one two three three shirts iron చేసిన మంచిగా కదరా, మంచిగా నాన్న ఐరన్ చేసిన. సో ఇంకా మన ఐసీ బట్టలు, మన ఐసీ బట్టలు ఎక్కువ ఉంటాయి చూడండి. మన ఐసీ బట్టలు డైలీ వేర్ బట్టలు. ఇంకా నా అయితే ఇంకా నా ఏం పెట్టాను, ఎందుకంటే నా ఆల్మోస్ట్ మమ్మీ వాళ్ళ ఇంటికానే ఉంటాయి బట్టలు అన్నీ, చాలా వరకు అక్కడనే ఉంటాయి. సో అందుకే నేను ఓన్లీ ఒక్క డ్రెస్ పెట్టుకుంటున్నా, టూ టూ డ్రెస్సెస్ పెట్టుకుంటున్నా. సో ఇంకా వెళ్ళినాక శారీ కదా, అన్ని సర్దేసిన చూడండి, బట్టలు అయితే అన్నీ సర్దేసిన ఇట్లా. ఇంకా ఉన్నాయి, ఇంకా నా బ్యాగ్లో ఒక నా కాలేజ్ బ్యాగ్ ఉంది, అందులో పెట్టేస్తాయి ఇంకా అన్ని. కొన్ని నైసీకి సంబంధించినవి మెడిసిన్స్, ఇంకా ఆమెకు సంబంధించిన ఎక్కువ ఉన్నాయి. సో అవన్నీ కొంచెం ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది కదా, నా బ్యాగ్ నా కాలేజ్ బ్యాగ్ అయితే పైన ఉంటుంది కాబట్టి కొంచెం ఈజీగా తీసుకొని చేయొచ్చు. సో ఇంకా స్నానం అయితే అయ్యింది నాది. సో ఇప్పుడు నైసీకి అన్నం తినబెట్టి నేను తినబెట్టాలి, నేను తినాలి సారీ. సో ఇప్పుడైతే నైసీకి సో ఎటు పోతున్నావు నైస్ చెప్పు? ఛే, ఎటు పోతున్నవే? బస్సుల్లో ఎటు పోతాను?
అత్త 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 పోతాను.
నువ్వు షూ వేసుకోపో. నైస్ ఎక్కడున్నావు? బండి మీద కాదు, ఆటోలో పోయి అటు బస్సుకు పోవాలి, మళ్ళీ మళ్ళీ ట్రైన్కి పోవాలి. పా అన్నయ్యకు బాయ్ చెప్పు, అభి అన్నకు బాయ్ చెప్పు, ఆంటీకి చెప్పు అను,
నైసి నైసి ఏమని?
నైసి పోయింది అని చెప్పు, చెప్పమ్మా. ఆంటీకి అక్కకు అన్నకు చెప్పు, అభి అన్న అన్న చెప్పు. పా పా పా, టైం అవుతుంది, పా బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు అన్నీ.
మా అభి ఒక్కడే ఇక.
ఎటు పోతున్నాం నైసి?
పచ్చిగా తేలిన అద్దాల తినబోతాం.
అత్త వాళ్ళ ఇంటికి పోతున్నాం కదా.
నన్ను కొత్త.
కొత్త డ్రెస్సులు అన్నీ కొత్త డ్రెస్సులే కావాలి నీకు. ఇగో నీ బ్యాగ్ నేను వేసుకున్నా.
నడు నడు.
మొక్క ఆటో వస్తలేదు కదా. సో ఇక్కడైతే ఇంకా ఆటో అయితే ఎక్కేసినాం. సో మన ఐసీ అయితే ఫస్ట్ టైం ఇట్లా ఆటోలో నిల్చోవడం. ఎప్పుడైనా నా ఒళ్ళో కూర్చొని వచ్చేది. మన ఐసీ అంటే పెద్దదైపోయింది కదా, సో అంత అంటే మంచిగా అనిపించింది మన ఐసీ అట్లా నిల్చోవడం ఆటోలో, అంటే ఫస్ట్ టైం అట్లా నిల్చోవడం. సో ఇంకా ఇక బస్సు ఎక్కగానే ఇంకా మన ఐసీ పడుకుంది. కానీ బస్సు రావడానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. ఫుల్ ఎండ ఉండే, ఆ ఎండలోనే నిల్చున్నాం చాలాసేపు. అమ్మో అసలు మార్చిలోనే ఎంత ఎండలు ఉంటే ఇంకా మేలో ఎట్లుంటాయో. సో అసలు ఈ అంటే టూ థర్టీకి అట్లా బయలుదేరినాం. అసలు ఎందుకు బయలుదేరినామా అనిపించింది. అదేదో పొద్దున అంటే థర్స్డే రోజు మార్నింగ్ బయలుదేరేది ఉంటే అయిపో అయిపోతుండే. సో ఈ ఎండకి అట్లా అనిపించింది, మార్నింగ్ వెళ్ళినా బాగుండేది అసలు అని. ఫుల్ చిరాకు వచ్చింది అసలు ఈ ఎండ చెమట. ఇంకా మన ఐసీకి అయితే పాపం ఫుల్ చిరాకు వచ్చింది ఆమెకైతే. సో ఇంకా శాతవాహన ఫోర్ థర్టీకి అట్లా స్టార్ట్ అవుతుంది. కానీ మేము ఎర్లీగా వెళ్ళినాం, త్రీ థర్టీ అట్లా వరకు మేము స్టేషన్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. సో అది సో ఇంకా ప్లాట్ఫామ్ వచ్చేసి సిక్స్త్ అంటే సిక్స్త్ ప్లాట్ఫారంకి వస్తుందని చెప్పిర్రు. కాకపోతే అది ఎయిత్ సో ఎయిత్ ప్లాట్ఫారంకి అయితే వచ్చింది. సో మా హస్బెండ్ అయితే అదే చూసి కనుక్కొని ఎయిత్ ప్లాట్ఫారంకి అయితే వచ్చిందనేసి సో అక్కడికైతే తీసుకెళ్ళిండు.
माँ, मेरे पास P N B one app है, चाय की टपरी हो या फिर शॉपिंग मॉल, हर जगह स्कैन कर यू पी आई पेमेंट कर सकते हैं। मतलब अब कैश की कोई जरूरत ही नहीं। P N B One app for secured U P I payments. Punjab National Bank, भरोसे का प्रतीक।
సీట్స్ ఉన్నాయా?
ఖాళీ అని.
మంచిగాను హెయిర్ సో ఫైనల్గా అయితే ట్రైన్ అయితే మూవ్ అయింది. మేమైతే ఆల్మోస్ట్ వన్ అవర్ వెయిట్ చేసినాం. ఇంకెప్పుడు ఇంకెప్పుడు కదులుతుంది, ఇంకెప్పుడు మూవ్ అవుతుంది అనేసి అసలు చిరాకు వచ్చింది.
అని. సో ఫైనల్గా అయితే ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. సో అమ్మాయి కొంచెం అమ్మయ్య అనుకున్నా ఇంకా ట్రైన్ స్టార్ట్ అవ్వగానే. కానీ ట్రైన్లో వెళ్తుంటే అసలు జర్నీ చేసినట్టే అనిపించలేదు. ఓన్లీ టూ స్టేషన్సే ఆగుతుంది అన్నట్టు, ఒకటి చర్లపల్లి, ఒకటి కాజీపేట. సో చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళింది. సిక్స్ థర్టీ వరకే మేము వరంగల్లో ఉన్నాము. సో ఇంకా ఇక్కడ మన ఐసి చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతుంది, ఎందుకంటే ఎప్పుడైనా బస్సులోనే వెళ్తాం కదా, ఇప్పుడు ట్రైన్ అనేసరికి కూర్చునేసరికి ఫుల్ ఎక్సైటింగ్గా ఫీల్ అయింది. సో ఇది కాజీపేటలో కాజీపేటలో ఇంకా పాప్కార్న్ వస్తే తీసుకున్నాం. పాపం ఎక్కడ స్టేషన్స్ లేవు కదా, తినడానికి ఏం లేకుండే, అంటే బిస్కెట్స్ ఉన్నాయి కానీ ఇక ఆమె తినదు కదా. సో అక్కడ కాజీపేట దగ్గర అయితే ఇంకా పాప్కార్న్ తీసుకున్నాం. సో తింటుంది. సో
సో అంతసేపు జర్నీ చేస్తాము. ఇంకా వరంగల్ దగ్గరికి వచ్చింది, ఇక మన ఇంటికి వెళ్తాము ఒక హాఫ్ అన్ అవర్లో అన్ అన్నప్పుడు ఇంకా ఎప్పుడు వెళ్తాం ఇంకా ఎప్పుడు వెళ్తాం అనే క్యూ సో ఎగ్జైటింగ్గా ఉంటుంది. సో ఫైనల్గా అయితే సో ఇంకా వరంగల్ రైల్వే స్టేషన్ అయితే చాలా డెవలప్ చేసిళ్ళు, ఇంకా డెవలప్ అవుతుంది, ఇంకా పనులు అయితే అవుతున్నాయి. కానీ సూపర్గా మస్తు అనిపించింది నాకు చూడంగానే, అంత అంటే ఒక హైదరాబాద్ అట్లా ఆ టైప్లో అనిపించింది. నీ అంటే ఇంత డెవలప్మెంట్ నేను చూడలే అన్నట్టు, ఎందుకంటే ఎప్పుడైనా బస్కి పోతా బస్కే వస్తా కదా. సో అట్లా అన్నట్టు కొంచెం మస్తు అనిపించింది అసలు వరంగల్ చూస్తే హైదరాబాద్ అనే ఫీలింగ్ వచ్చింది. సో సూపర్గా చేస్తున్నారు ఇంకా వరంగల్ అయితే చూడండి, I love వరంగల్. సో మస్తున్నది అసలు మా వరంగల్ అయితే సూపర్ ఉంది అసలు, ఎంత బాగుందంటే అసలు ఇంకా బయట నుంచి చూస్తే ఆ లైటింగ్ అదంతా అసలు వేరే లెవెల్ ఉన్నది, అసలు మస్తున్నది. సో చాలా అంటే చాలా డెవలప్ చేసిళ్ళు, అసలు బాగున్నది, ఇక చెప్ ఇక మాటల్లో చెప్పలేను అంత బాగున్నది. సో ఇంకా నేను ఇట్లా వీడియో తీసుకుంటున్నా బాగుందనేసి. ఇంకా మా హస్బెండ్ను మా నైసికి అయితే ఇక సంబంధమే లేదు, ఈమె ఎవరో అన్నట్టుగానే పోతూ ఉంటారు ముందా. ఇక నా పని ఏదో నేను వీడియోస్ తీసుకుంటూ ఉంటా. సో సో ఇంకా ఆటో కోసం అయితే ఇంకా మేము వెళ్తున్నాము. సో ఇంకా ఫైనల్గా అయితే ఆటో అయితే ఎక్కేసినాం. సో అంతే ఫ్రెండ్స్, ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.